టీమిండియా అంచనాలకు తగ్గట్లు ఆడుతూ ఆసియా కప్ ఫైనల్కు వచ్చింది. ఆదివారం పాకిస్తాన్తో ఫైనల్ ఆడేందుకు సిద్ధమవుతుంది. ఆసియా కప్ సంగతి పక్కన పెడితే ఆ తర్వాత జరగబోయే వెస్టిండీస్ సిరీస్ చర్చనీయాంశంగా మారింది. ఆసియా కప్ తర్వాత వెస్టిండీస్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఆసియా కప్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ముగుస్తుంది. ఆ తర్వాత మూడు రోజుల గ్యాప్లో టీమిండియా వెస్టిండీస్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. తొలి టెస్ట్ అక్టోబర్ రెండు నుంచి అహ్మదాబాద్ వేదికగా ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఆసియా కప్ ఆడుతున్న జట్టులో నాలుగు ప్లేయర్లు వెస్టిండీస్తో జరగబోయే టెస్ట్ క్రికెట్లో ఆడుతున్నారు. టీమిండియా స్క్వాడ్లో కెప్టెన్ శుభ్మన్ గిల్తో పాటు fast bowler Jasprit Bumrah, spinner Kuldeep Yadav, allrounder Axar Patel ఉన్నారు. వీరి నలుగురు రెస్ట్ లేకుండానే టెస్ట్ సిరీస్కు సిద్ధమవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నలుగురు కూడా ఇండియా ప్లేయింగ్ లెవెన్లో ఆడతారు. రెస్ట్ లేకుండా వెంటనే క్రికెట్ ఆడాల్సి రావడం వీరికి కొంచెం ప్రతికూలంగా మారనుంది. వీరి బిజీ స్కెడ్యూల్ను దృష్టిలో పెట్టుకుని ఈ యువ నలుగురు క్రికెటర్లపై బీసీసీఐ పనిభారాన్ని తగ్గించే ప్రయత్నాలు చేసే ఆలోచనలో లేనట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఫైనల్ మ్యాచ్ ఆడితే ఇరవై తొమ్మిదిన దుబాయ్ నుంచి భారత జట్టు ఇండియాకి వస్తుంది. ముప్పైన అహ్మదాబాద్ చేరుకోవాల్సి వస్తుంది. అక్టోబర్ ఒకటిన టెస్ట్ సిరీస్ కు సిద్ధమవ్వాలి. పోనీ ఈ సిరీస్ తర్వాత ఏమైనా రెస్ట్ లభిస్తుందా అంటే మరో నాలుగు రోజుల్లో ఆస్ట్రేలియా పర్యటన ఉంది. అక్టోబర్ రెండు నుంచి ఆరు వరకు తొలి టెస్ట్ మ్యాచ్, అక్టోబర్ పది నుంచి పద్నాలుగు వరకు రెండో టెస్ట్ జరుగుతుంది. తొలి టెస్టుకు అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం ఆతిథ్యం ఇస్తుంది. కోల్కతాలో ఈడెన్ గార్డెన్స్ లో రెండో టెస్ట్ జరుగుతుంది. ఈ బిజీ స్కెడ్యూల్ ప్రకారం చూస్తే కీలక ఆటగాళ్లు ఎవరికీ రెస్ట్ లేనట్టే. విండీస్తో సిరీస్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో రెండోది కావడంతో భారత్ లైట్ తీసుకోవడం లేదు. ఇంగ్లాండ్తో సిరీస్ను సమం చేసిన టీమిండియా సొంత గడ్డపై విండీస్పై గెలిచి డబ్ల్యూటీసీలో బోడీ కొట్టాలని పట్టుదలగా ఉంది. ఈ కారణంగానే సీనియర్లందరినీ విండీస్తో సిరీస్కు ఎంపిక చేశారు.